తెలంగాణ అని చెప్పేసి అని మీటింగ్ స్టార్ట్ చేద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై సామాజిక తెలంగాణ, జై సామాజిక తెలంగాణ. ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే బడుగుల యొక్క బలోపేతం, బడుగులను బలహీన వర్గాల్ని బలోపేతం చేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం.
జూమ్ చేస్తే క్లారిటీ రాదు, గుర్తుపెట్టుకో ఎప్పుడైనా.
బడుగుల అభ్యున్నతి కోసం మా ఆరాటం, ఈ పోరాటం.
జూమ్ చేసి ఫోటో కూడా అది దింపితే క్లారిటీ ఉండదు.
మనం చరిత్రను కనుక గమనించేది ఉంటే, ఒకసారి చూసేది ఉంటే, మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అతిరథ మహారథులు ఎంతో మంది ప్రాణత్యాగాల కోర్చి వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి వాళ్ళ చివరికి చావును కూడా లెక్క చేయకుండా వాళ్ళు ప్రయత్నాలు చేస్తే ఈరోజు చూస్తున్నది ఈ తెలంగాణ ఏర్పాటు. ఒక రకంగా చూసేది ఉంటే సర్దార్ సర్వాయి పాపన్న అయితేంది, కొమురం భీం అయితేంది, ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ అయితేంది, దొడ్డి కొమరయ్య అయితేంది, షేక్ బందగి అయితేంది, మగ్దుం మొయినుద్దీన్ అయితేంది. ఆ రోజు ఇది మన కార్మిక సంఘాల లోపల ఎంతో చైతన్యం కలిగించి తెలంగాణ లోపల పదహారు జిల్లాలుగా ఉన్నటువంటి తెలంగాణ లోపల అద్భుతమైనటువంటి చైతన్యాన్ని కలిగించినటువంటి మన యోధులు మగ్దుం మొయినుద్దీన్ గారు, అదే రకంగా దొడ్డి కొమరయ్య గారు, చాకలి ఐలమ్మ, ఇప్పుడు ఈ తరానికి సంబంధించినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు ప్రాణత్యాగాలు చేసినటువంటి తొమ్మిది వందల మంది పై చిలుకు మన విద్యార్థులు, మన సోదరులు చనిపోయిందంతా కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళే. ప్రాణత్యాగాలు చేసింది కూడా మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళే. కానీ ఈ రోజు చూస్తే ఏమైంది, ఏం జరుగుతుంది? అధికారం ఒక కుటుంబంలో మాత్రమే కేంద్రీకృతమవుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? దీన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా? ఒక రకంగా చూస్తే సమన్యాయం కోసం, సమానత్వం కోసం, రాజకీయ అవకాశాల కోసం, మన యొక్క ఆత్మాభిమానం కోసం మనం చేసినటువంటి ఈ పోరాటాలన్నీ కూడా వాటి యొక్క లక్ష్యం సామాజిక తెలంగాణ అయితే, ఈరోజు జరిగేది మాత్రం అవకాశాలు మనకివ్వకుండా అవకాశాలు అన్నీ కూడా ఒక కుటుంబానికి చేరువై ఒక దగ్గర కేంద్రీకృతమై మనల్ని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఇప్పుడు తెలంగాణ ఏర్పడడానికి ఒక మూల సిద్ధాంతం ఉంది. ఏ లక్ష్యమైతే, ఏ ఆశయం అయితే, ఏ ఒక ఆలోచన ఆశయాలతోని మనం మొదలుపెట్టినటువంటి తెలంగాణ ఉద్యమం ఈరోజు ఏర్పడిన తర్వాత ఏ దిశగా అది ప్రయాణం చేస్తుందో మనందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మన ఆశయం ఏంటి? ప్రతి ఒక్కరికి కూడా సమాజపరంగా అందరికీ సమానమైనటువంటి అవకాశాలు కల్పించడం, మన యొక్క జనాభా రీత్యా మనందరికీ కూడా రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ అవకాశాలని విస్తృతపరచడం, ఇవన్నీ చేసుకోవాలన్న ఒక ఉద్దేశంతోనే మనం తెలంగాణను ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఈరోజు చూస్తే తెలంగాణ లోపల ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉన్నాయో, ఎవరి దగ్గర అయితే అంగబలం అర్ధబలం ఉందో వాళ్ళు మాత్రమే రాజకీయాల్ని శాసించేటటువంటి పరిస్థితి. మిగతా వాళ్ళకి కనీసానికి అవకాశాలు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు.
ఈ రకమైనటువంటి పరిస్థితి ఇంకెన్ని నాళ్ళు కొనసాగాలి? దీనికోసమైనా మనం తెలంగాణ ఏర్పాటు చేసుకున్నది? దీనికోసమైనా మన బడుగు బలహీన వర్గాలు ఎంతో మంది ఆత్మత్యాగాలు, ఆత్మ బలిదానాలు చేసుకున్నది? ఈ, ఈ యొక్క జరుగుతున్న పరిస్థితులని మనము గమనిస్తూ మనము ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని నేను ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఒక రకంగా చూసేది ఉంటే మన కుల వృత్తులన్నింటినీ కూడా వారి యొక్క సమస్యలను అర్థం చేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులను ప్రతి అనునిత్యం వాటి గురించి ఆలోచన చేస్తూ గత నలభై ఐదు సంవత్సరాల నుండి వాళ్ళందరినీ కూడా ఏకీకృతం చేస్తూ వాళ్ళందరికీ కూడా బలం చేకూరుస్తూ మన ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య గారు గత నలభై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి మన కోసం జాతీయ పార్టీలను, రాజకీయ పార్టీలను, రాష్ట్ర పార్టీలను, రాష్ట్ర నాయకత్వాన్ని, ప్రభుత్వాలను అనునిత్యం మన సమస్యలు వాళ్ళకు తెలియజేస్తూ ఏం చేస్తే బాగుంటది, మన వాళ్లకు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, మన యొక్క అవసరాలు ఏంటి, మేము ఏం కోరుకుంటున్నాం అనే ఒక విషయాన్ని అనునిత్యం వాళ్లకు తెలియజేస్తూ వాళ్ళు వెన్నులో వణుకు పుట్టిస్తున్నటువంటి నేత మన ఆర్ కృష్ణయ్య గారు. ఇటువంటి గట్టి నాయకులు, దృఢమైన నాయకులు మన తెలంగాణలో ఉన్నారు కాబట్టే, మన బడుగు బలహీన వర్గాల పక్షాన నాయకత్వం వహిస్తున్నారు కాబట్టే ఇప్పటికైనా కూడా ప్రభుత్వాలు కాస్తో కూస్తో భయంగా మెదులుతున్నాయి. అది కాకుండా ఇంకో రకంగా చూసేది ఉంటే ఒక దిక్కు ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా మన కులాల మధ్య వైరుధ్యం, మన యువ నాయకుల మధ్య రాజకీయ అవగాహన లేమి, అంటే రాజకీయాలు ఏ రకంగా చేయాలి, రాజకీయాలలో మనం ఏ రకంగా ముందుకు పోవాలి అనే ఒక అవగాహన పరిపుష్టంగా లేని కారణం చేత ఈ రాజకీయ పార్టీలు మనల్ని ఇప్పటికి కూడా మోసం చేస్తాయి. ఈ అవరోధాలను అధిగమించి బడుగు బలహీన వర్గాలను రాజకీయంగా చైతన్యవంతపరచడానికి, వారిని రాజకీయంగా ముందుకు తీసుకొని పోవడానికి ఈ వేదికను మేము ఏర్పాటు చేసినాం. ఎందుకు ఏర్పాటు చేసినామయ్యా అంటే, మనం ఎప్పుడైతే రాజకీయ పార్టీలను ప్రభావితం చేయగలుగుతామో, ఎప్పుడైతే మనకు రాజకీయ పార్టీలు భయపడతాయో అప్పుడు మాత్రమే మనం అనుకున్నటువంటి విషయాలు సాధ్యమవుతాయి. వాళ్ళు భయపడేది కేవలం ఎన్నికల కోసమే. కాబట్టి వాళ్ళను మనము కేంద్రీకృతం చేసుకోవడానికైనా, ప్రభావితం చేసుకోవడానికైనా కూడా అసెంబ్లీ నియోజకవర్గాలలో కానీ, పార్లమెంటరీ నియోజకవర్గాలలో కానీ మన బడుగు బలహీన వర్గాల్ని పోలరైజ్ చేస్తే సచ్చుకుంటూ వింటారని చెప్పేసి అని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. అవసరం వాళ్ళది. ఈరోజు ఎన్నో హామీలు ఇచ్చి కూడా అమలు చేయకుండా మళ్ళీ ఎలక్షన్స్ కోసం వస్తున్నారు మీరు. ప్రతిసారి హామీలు గుప్పించడం, ఇవి చేస్తాం అవి చేస్తాం అని చెప్పి చెప్పడం, ఏ ఇచ్చిన హామీ ఏది నెరవేర్చకుండా మళ్ళీ ఎన్నికలు వస్తే మీరు వచ్చి మా దగ్గర ఓట్లు అడగడం, ఇట్లా ఎన్నిసార్లు మీరు ఓట్లు అడుగుతారని చెప్పేసి అని కూడా మేము రాజకీయ పార్టీలన్నింటినీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఇచ్చిన హామీలు ఏంటి, మీరు మాకు చేసింది ఏంటి? ఒక పక్క చూసేది ఉంటే పక్క రాష్ట్రాల లోపల, ఆంధ్రప్రదేశ్ లోపల ఇరు రాజకీయ పార్టీలు కూడా బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు డిక్లరేషన్లు తయారు చేసుకుంటున్నాయి. అంటే బీసీలకు మేము ఇది చేస్తామంటే మేము అది చేస్తామని చెప్పేసి అని పోటీ పడుతున్నాయి. కానీ మన దగ్గర చూసేది ఉంటే బీసీలకు లోన్స్ ఇస్తామని చెప్పేస్తే ఐదు లక్షల అరవై ఐదు వేల మంది అప్లై చేసుకుంటే కనీసానికి మీరు ఎంతమందికి ఇచ్చిందండి? ఐదు కోట్ల రూపాయలు కూడా సరిగ్గా డిక్లేర్ చేయలేదు, డెలివర్ చేయలేదు ఇంతవరకు. అదే రకంగా బీసీలను చీల్చడానికి ఎంబీసీ కార్పొరేషన్ పెట్టిల్లు, అక్కడ వెయ్యి కోట్ల రూపాయలు మేము ఇస్తున్నాం అని చెప్పేసి అన్నారు. విడుదల చేసింది ఎంతనే? ఐదు కోట్ల రూపాయలు. మీరు చెప్పే మాటలకు చేసే చేతలకు ఏమన్నా పొంతన ఉన్నదా? ఒకసారి అందరూ కూడా మీడియా మిత్రులు కూడా దయచేసి ఆలోచించాల్సిందిగా, దయచేసి గుర్తించాల్సిందిగా నేను కోరుతున్నాను. అదే రకంగా ఈ రాష్ట్రం లోపల కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తే దాదాపు కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిన తర్వాత రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఏర్పడితే, అవకాశాలు ఏర్పడితే ఇంతవరకు మీరు భర్తీ చేసింది ఎన్నయా? ముప్పై వేల ఉద్యోగాలు కూడా సరిగా భర్తీ చేయలేదు. అంటే మనం దేనికోసం తెలంగాణ తెచ్చుకున్నాం, ఏ దిశగా మనం ప్రయత్నాలు చేయాలని చెప్పి తెలంగాణ తెచ్చుకున్నాం, ఏ దిశగా మనం పోవాల్సిన అవసరం ఉన్నది, ఇప్పుడు మనం ఏ రకంగా పోతున్నాం, రాజకీయ పార్టీలు ఇస్తున్న హామీలు ఏంటి, వాళ్ళు చేస్తున్న విధానాలు ఏంటి, అవలంబిస్తున్న విధానాలు ఏంటి, వాళ్ళు మనకు తిరిగి ఇస్తున్నది ఏంటి, ఈ దశ లోపల మీరు మీ కమిట్మెంట్ ఏంటిది, మీ స్టాండ్ ఏంటిది, మీ డిక్లరేషన్ ఏంటిది, మీరు మా కోసం చేసేది ఏది ఉందో అది మీరు తీర్మానించిన తర్వాత, స్పష్టంగా చెప్పిన తర్వాత, మీ స్టాండ్ని డిక్లేర్ చేసిన తర్వాతనే మీరు మా ఓట్లు అడగాలి. ఎందుకంటే ఒక దిక్కు చూసేది ఉంటే మిమ్మల్ని మేము ఓట్లేసి గెలిపిస్తే ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి గ్రా పంచాయతీరాజ్ ఎలక్షన్స్ లోపల మా యొక్క రిజర్వేషన్ శాతాన్ని పద్దెనిమిది శాతానికి తీసుకొస్తారా? అంటే మిమ్మల్ని మేము గెలిపిస్తే మీరు మా యొక్క అవకాశాలను తగ్గిస్తారా? ఇది ఎంతవరకు సబబు అని చెప్పేసి అని కూడా నేను మీ అందరినీ కూడా ఒకసారి అడగదలుచుకున్నా. అదే రకంగా పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు స్థానాలు ఉన్నటువంటి తెలంగాణ లోపల మీరు మాకు కేటాయించేది మూడు, ముక్కి మూడు నాలుగు స్థానాలా? ఏంది మా జనాభా శాతం, ఎంతమంది మేము ఉన్నాం, ఎన్ని స్థానాలు మాకు కేటాయించాల్సి ఉండే? మీరు ఇచ్చే స్థానాలు కూడా అవి కూడా అరకొర, గెలిస్తే గెలుస్తాం, ఓడిపోతే ఓడిపోతాం. ఇదా మీ ప్రక్షాళన? ఇదా మీ యొక్క అవగాహన? మీకు సామాజికంగా అవగాహన లేదా? సామాజికంగా స్పృహ లేదా? ఎవరు కొట్లాడితే వచ్చింది తెలంగాణ? ఎక్కడ బడుగులు బడుగులు బలహీన వర్గాలు బలంగా ఉన్నారు, సంఖ్యాబలం ఉన్నదని చెప్పేసి అని కనుక్కొని ఆ స్థానాల లోపల రాజ్యాంగం ప్రకారం వరకు రాజకీయ రిజర్వేషన్ లేకపోయినా కూడా ఇవ్వాల్సిన బాధ్యత మీకు లేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. ఎవరిస్తారు? ఎవరి దగ్గర బాధ్యత ఉంది? ఓట్లేసేది మేము కాబట్టి ఖచ్చితంగా అడిగే హక్కు మాకు ఉన్నదని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. అదే రకంగా ఈ పదిహేడు స్థానాల్లో ఒక మూడు స్థానాలేమో టీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది, నాలుగు స్థానాలేమో కాంగ్రెస్ ప్రకటించింది. ఈ రకంగా చూస్తే వీళ్ళు వీళ్ళు సీట్లు పంచుకొని వాళ్ళు వాళ్ళు డిక్లేర్ చేసుకోవడం తప్పించి నిజంగానే మనకు సామాజిక నిష్పత్తి, సామాజిక అవకాశాలు మనం పెంపొందిస్తున్నామా అని చెప్పేసి అని చూసే విషయం లోపల రాజకీయ పార్టీలు అతి దారుణంగా విఫలమవుతున్నాయి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, అదే రకంగా పాత్రికేయ మిత్రులారా, మనమంతా కూడా కలిసి బడుగు బలహీన వర్గాలను వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం మనం ప్రయత్నం చేసినప్పుడే మనం ఏర్పరచుకున్నటువంటి సామాజిక తెలంగాణ, ఎంతో మంది అమరులు వాళ్ళ జీవితాలను కోల్పోయి కూడా మనకు అందించినటువంటి తెలంగాణకు ఒక అర్థం ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎక్కడైతే వీళ్ళు మన మీద ఆధారపడుతున్నారో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ మీద కానీ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ లోపల మనందరం కూడా పోలరైజేషన్ గా తయారయ్యి ఈ రాజకీయ పార్టీలను బెదిరించి మన హక్కులను మనం సాధించుకోవడానికి ఈ వేదిక ఉపయోగపడుతుందని తలిచి ఈ వేదికను ఏర్పాటు చేసినాం. ఈ వేదిక ద్వారా మన బడుగు బలహీన వర్గాల నుంచి వెళ్ళి ఎవరైతే శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తున్న నాయకులందరినీ పార్టీలకు అతీతంగా కలుపుకొని పోయి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోదామని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, బీసీలలో ఎవరన్నా నాయకులు కనుక ఎదిగి ముందుకొచ్చి ఒక రాజకీయ పార్టీలో కనుక చేరేది ఉంటే రాజకీయ పార్టీలలో చేరిన తర్వాత వాళ్ళ నోర్లు నొక్కేస్తున్నారు. రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి బీసీ నాయకులకు మాట్లాడే అవకాశం కల్పించట్లేదు. రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి బీసీలను అనగదొక్కుతున్నారు, వాళ్ళకు అవకాశాలు కల్పించట్లేదు. ఈ సందర్భంగా మేము మా అన్ని రాజకీయ పార్టీలు, ప్రధాన రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి బీసీ నాయకులను కూడా ఈ వేదిక మీదకి మేము ఆహ్వానించినాం. అయినా కూడా కొన్ని ఒత్తిళ్ల వల్ల కానీ రాజకీయ కారణాల వల్ల వాళ్ళు కొంతమంది రాలేకపోయినారు. అయినా కూడా వాళ్ళందరికీ ఈ వేదిక ద్వారా మేము చెప్తున్నాం, ఈ రోజు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి వేదిక సమైక్యత కోసం, బడుగు బలహీన వర్గాల సమైక్యత కోసం మనం పడుతున్నటువంటి ఈ చేస్తున్న ఈ ప్రయత్నాల ద్వారా మేమందరం కూడా మీకు తోడు ఉంటామని, ఏ రాజకీయ పార్టీలో ఏ మాత్రం అవమానం జరిగినా ఇబ్బంది జరిగినా కూడా ఈ వేదిక కానీ ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకత్వం కూడా మీకు అండగా ఉంటుందని, పార్టీల లోపల నుండి కూడా మీరు కొట్లాడాలని చెప్పి ఏ మాత్రం వెనుకకు రావద్దని చెప్పేసి అని కూడా మీ అందరికీ కూడా నేను విన్నవిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవడానికి ఇది ఈ రోజు మనం ప్రయత్నం చేసింది ప్రయత్నం ఒక ఆరంభం మాత్రమే. ఈ ఏ రాజకీయ పార్టీలు అయితే మన అవకాశాలని మన అవసరాలని గుర్తించకుండా అదే రకంగా మూర్ఖంగా మూసగబోతున్నటువంటి పరిస్థితులను కూడా మార్చడానికి శక్తి వంచన లేకుండా మేము ప్రయత్నాలు చేస్తామని, ఇదే రకంగా మీరు ఇంకా పట్టించుకోకపోతే ఆల్రెడీ తెలంగాణ లోపల ఇంతకుముందు స్పీకర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బీసీల కమిటీలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ అవకాశాల్ని మీరు ఇంకా అమలు పరచకుండా మీ దగ్గరనే పెట్టుకొని ఉండడము అది ఎంత మాత్రం సహేతుకం కాదు. ఇప్పుడు మీరు కనుక ఈ విషయాన్ని గమనించి ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు మీరు కనుక చేపట్టకపోతే ఇదే వేదిక రాజకీయ వేదిక రాజకీయ వేదికగా రాజకీయ పునరేకీకరణ వేదిక కూడా రూపాంతరం చెందుతుందని, ఆ రకంగా డెవలప్ అవుతుందని కూడా నేను ఈ యొక్క సభాపూర్వకంగా నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదే అదే రకంగా రాజకీయ పార్టీలను కూడా హెచ్చరిస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం ముందు తీసుకుపోవడానికి మన నాయకులందరూ కూడా తారతమ్యాలు వదిలేసి, భేషజాలు వదిలేసి, మనలో ఉన్నటువంటి చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వదిలేసి, అం రాజకీయంలో ప్రజాస్వామ్యంలో అభిప్రాయాలు వందలు వేలున్నా కూడా అంశాల వారీగా మనం కలవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రాజ్యాధికారం సాధించే దిశగా ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి కార్యక్రమానికి కలిసి రావాల్సిన అవసరం ఉన్నది. ఈ దిశగా మనం ప్రయత్నాలు చేస్తూ మనందరం ముందుకు పోవాలని, దీనికి మన పెద్దలు మన నాయకులందరూ కూడా సరి అయినటువంటి సహకారాన్ని అందించాలని కూడా నేను ఈ వేదిక ద్వారా కోరుతూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు, ఈ ఈ యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మా యొక్క జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి నేను వందనాలు తెలుపుతూ తీసుకున్న ధన్యవాదాలు.